హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు అందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. ఇది వచ్చేసి లాస్ట్ సాటర్డే వీడియో అన్నమాట. స్కూల్లో ఐషిగడికి పేరెంట్స్ టీచర్ మీటింగ్ జరిగింది. లాస్ట్ టైం జరిగిన ఎగ్జామ్స్ ప్రోగ్రెస్ కార్డ్ ఇవ్వడం అన్నమాట. సో ఐషికి అనూహ్యంగా సెకండ్ ర్యాంక్ అయితే వచ్చింది, క్లాస్ సెకండ్ ర్యాంక్ వచ్చింది. టాపర్స్ లిస్ట్లో పేరైతే బోర్డు మీద రాశారు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నార్మల్గా వీడియో తీస్తుంటే నేమ్ కనపడింది, చాలా షాక్ అయ్యాను. మెడల్ కూడా ఇచ్చారన్నమాట. అది అక్కడితో అయిపోయింది. తర్వాత నైట్ ఇంటికి వచ్చాక ఇదిగోండి పిల్లలు ఈయన కలిపి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. అమెజాన్ ప్రైమ్లో కల్కి మూవీ అయితే చూస్తున్నారు అన్నమాట. ఇక్కడ మాకు నెక్స్ట్ డే వచ్చి ఒక ఫంక్షన్ ఉంది, ఫంక్షన్కి వెళ్ళాలి. సో ఇంకా సాటర్డే కదా, నెక్స్ట్ డే సండే కదా అని ఇంకా ఎంజాయ్ చేస్తారు ఈవినింగ్ అంతే. ఆ రోజు నైట్ సాటర్డే నైట్ ఎంజాయ్ చేస్తారు. అట్లానే లేట్గా పడుకున్నారు. మార్నింగ్ మేము లేగడం కూడా లేటు. అయితే ఇప్పుడు మేము లెవెన్ ఓ క్లాక్ అన్నమాట, ఇది లెవెన్కి స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్ళాలి అంటే ఉప్పల్ వెళ్ళాలన్నమాట. ఫంక్షన్ ఏంటి అంటే హాఫ్ సారీ ఫంక్షను. మా హస్బెండ్ వాళ్ళ మేనమామ కొడుకు కూతురు ఓణీల ఫంక్షన్. దీనికైతే మేము మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయి తర్వాత మాతో పాటు మే మా ఫ్యామిలీ అండ్ మా అత్తయ్య గారు మాతో వస్తున్నారు. సో ఇక మా పెద్దత్తయ్య వాళ్ళ కోడలు అన్నమాట, మా తోటికోడలు, వాళ్ళని మధ్యలో ఎక్కించుకుని వెళ్ళాలి. సో వాళ్ళ కోసం వెళ్తున్నాము. ఇప్పుడు వాళ్ళు సిగ్నల్ దగ్గరికి వచ్చేసారు. సిగ్నల్ దగ్గర నుంచి వాళ్ళని పిక్ చేసుకుని వెళ్తున్నాము. అయితే ఇక్కడ డైరెక్ట్ వెళ్తానికి లేదు, lalitha jewellery వరకు వెళ్ళి టర్న్ చేసుకుని వెళ్ళాలి అన్నమాట. సో మేము అట్లా ముందుకు వెళ్ళి టర్న్ చేసుకుని వెళ్తున్నాము. అది మాట అక్కడ జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే కామెడీ చేస్తున్నారు వీళ్ళు బాగా. ఎందుకంటే బ్యాక్ సీట్లో వీళ్ళు ముగ్గురు కూర్చున్నారు. ఇంకా వీడియోలో వస్తున్నామా వస్తున్నామా అని చెప్తుంది ఐషి గారు. చూడండి, హాయ్ హాయ్, ఇది ఎప్పుడు యాక్టివ్గా ఉంటుంది తెలుసు కదా. ఇది మా పెళ్ళి అప్పటి నుంచి కడుతున్నారు, ఇప్పుడు ఓపెన్ అవ్వలేదు, ఇది ఎప్పటికి అవుతుందో ఏంటో అన్నట్టు ఉంది మాట. అయితే చెప్పాను కదా ముందు నుంచి మేము యూటర్న్ తీసుకోవాలి అని చెప్పి, సో కొంపల్లి రోడ్లోకి వెళ్ళి అక్కడ నుంచి యూటర్న్ తీసుకుని వెళ్తున్నాము. సండే అసలు ట్రాఫిక్ ఏం ఉండదు, ఎవరు బయటకు వెళ్తారో అనుకున్నాం. కానీ మిగిలిన రోజులందరూ ఆఫీసులకి వెళ్ళి సండే రోజునే బయట తిరగడానికి వస్తారని ఆ రోజు అర్థమైంది. ఫుల్ ట్రాఫిక్, అసలు ఎంత ట్రాఫిక్ అంటే అంత ట్రాఫిక్. మేమైతే ఉప్పల్ వెళ్తానికి వన్ వన్ అవర్ పైన పట్టిందేమో నాకు తెలిసి. నాకు బాగా విపరీతమైన కోల్డ్ చేసేసింది, వాయిస్ చాలా చేంజ్ అయిపోయింది, ఏమనుకోవద్దు. ఇక్కడ వచ్చేసి ఆ బోర్డింగ్ పైన అవేంటి పీజియన్ పావురాలు, పావురాలు అయితే వాళ్ళని మాట ఐషి కూడా అదే అంటున్నాడు, అవన్నీ కదలకుండా అట్లా ఎట్లా ఉంటున్నాయి అంటుంది. అవి కదలాలంట, అవి ఎగిరినప్పుడు ఇది చూడాలంటుంది. అది ఎంతసేపు నేను వీడియో తీసినా ఇంకా మేము సిగ్నల్ పడింది ముందుకెళ్ళిపోయాము, బట్ అవి మాత్రం ఎగరలేదు. అయితే ఇంకో చోట కొంచెం ముందుకు వెళ్ళాక పావురాలకి ఆపి మేత వేస్తున్న ఒక ప్లేస్ ఉందన్నమాట. అక్కడైతే ఇలా పావురాలన్నీ కనపడ్డాయి. ఐషిగడికి ఆపి కాసేపు చూపించామన్నమాట. ఇవన్నీ జర్నీలోనే జరుగుతున్నాయి. అసలే ట్రాఫిక్ ఉంది అంటే మళ్ళీ ఐషిగడు ఇట్లాంటి పనులు కూడా చేస్తున్నాడు. ఫైనల్లీ మేము రీచ్ అయిపోయాం. ఇదే వాళ్ళ హౌస్ మాట. ఇది ఉప్పల్లో ఉంది.
సో ఫస్ట్ టైం మేము రావడము, ఇంకా మేము చెప్పాను కదా మాతో పాటు మా పెద్ద అత్తయ్య వాళ్ళు కూడా వచ్చారు అని చెప్పి. ఇంక ఈయన కార్ తీసుకెళ్ళి పార్క్ చేస్తున్నారు. మేమైతే ఫంక్షన్కి అయితే లోపలికి వెళ్ళిపోయాము. యాక్చువల్గా చెప్తాను చూడండి, ఇక్కడ కూర్చున్న వాళ్ళ అమ్మమ్మ తాతయ్య పాపకి మాట. ఇక్కడ పక్కింట్లో ఒక పెట్ ఉంది, ఇది మమ్మల్ని చూసి బాగా అరిచింది ఫస్ట్. తర్వాత మేము మచ్చిక చేసుకున్నాం, మంచిగా ఇచ్చేసింది. దీన్ని బ్రీడ్ పేరు డాష్ అంటారు. మా ఇంట్లో యాక్చువల్గా మా చిన్నప్పుడు మేము కుక్కల్ని పెంచేటోళ్ళం, డాగ్స్, పెట్ డాగ్ ఉండేది మాకు. మాకు కొంచెం అలవాటు ఉందన్నమాట. అయితే ఏదో మాటల మీద ఫొటోస్ అవి చూస్తూ ఉంటారు కదా పిల్లలు, మనం ఎప్పుడు పెంచుకుందాం, మనం కూడా కుక్కను పెంచుకుందాం అని మా పిల్లలు గోల గోల చేస్తారు. వద్దురా బాబు మిమ్మల్ని పెంచుకోవడమే ఎక్కువ అని చెప్తాను అనమాట నేను. ఇంకా విషయానికి వస్తే చెప్పాను కదా, వాళ్ళ మా హస్బెండ్ వాళ్ళ మేనమామ కొడుకు కూతురు ఫంక్షన్ అని చెప్పి, తను ఈ పాప వాళ్ళ తల్లి మాట, స్నేహ తన పేరు. తను నేను ఒక్క మీటే మాట మీట్ అయ్యింది. అది కూడాను రిలేటివ్స్ మ్యారేజ్కి వచ్చారు వాళ్ళు. వచ్చినప్పుడు మా ఇంటికి తీసుకొచ్చాం, వాళ్ళు వైజాగ్లో ఉంటారు. మా ఇంటికి తీసుకొచ్చినప్పుడు one hour or two hours night ఆ రోజు కూర్చుని మాట్లాడుకున్నాం. తర్వాత బాగా కనెక్ట్ అయింది. ఫోన్ నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం, ఫోన్లో మాట్లాడుకునే వాళ్ళం, చాట్ చేసుకునే వాళ్ళం, బాగా కనెక్ట్ అయింది అన్నమాట. అయితే అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైందంటే ఆమె ఎక్స్పైర్ అయ్యింది. సో అందుకే ఫంక్షన్ గట్టా గ్రాండ్గా ఏమీ చేయకుండా సింపుల్గా చేసుకుంటున్నారు. ఇప్పుడు రైట్ సైడ్ ఉన్న ఆవిడ మా అత్తయ్య గారు, లెఫ్ట్ సైడ్ ఉన్న ఆవిడ మా పెద్ద అత్తయ్య, మా కో సిస్టర్ ఏమో పెళ్లి కూతురు పక్కన ఉన్న ఆవిడ. సో మేమందరం ఫంక్షన్కి వచ్చాం. చెప్పాను కదా, ఇదిగోండి ఈయనే అన్నయ్య పిల్లలు. చెప్పాను కదా స్నేహ ఎక్స్పైర్ అయిందని చెప్పి చాలా షాకింగ్ మాట. ఆ షాక్లోంచి నేను తేరుకోవడానికి చాలా రోజులు పట్టింది. ఫోన్లో మాట్లాడుకునేటోళ్ళం, మంచిగా చాట్ కూడా చేసుకునేటోళ్ళం. ఒకసారి వాళ్ళ గృహప్రవేశం ఉంది రమ్మని ఫోన్ చేస్తే టికెట్స్ అవి బుక్ చేసుకున్నా. వెళ్ళే టైంకి ఇంకేదో మీటింగ్ ఉండి వెళ్ళలేకపోయాము. అప్పుడు అప్పుడు పోనీలే వదిన ఏమైంది, మేము ఎక్కడికి వెళ్ళిపోతాం, తర్వాత అయినా రండి కలవండి ఏమవుతుంది అని పాపం చెప్పింది మాట. తర్వాత అది జరిగి ఆగస్టులో జరిగింది. తర్వాత మేము జనవరిలో ట్రిప్ వెళ్ళాము సంక్రాంతి పండగకి వైజాగ్. అప్పుడు తను వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది పండక్కి మాట అయ్యింది. తర్వాత ఎయిటీన్త్న అట్లానా మేము లేనప్పుడు వచ్చారు మీరు, మేము ఉన్నప్పుడు రండి ఈసారి అంది. ఓకే అన్నాను. అంతే ట్వంటీ సిక్స్త్న అలా ఎక్స్పైర్ అయింది అన్నమాట. నేను చాలా షాక్. అప్పటి వరకు ఫోర్ డేస్ బ్యాక్ కూడా నాతో మాట్లాడింది. అలా అయ్యేప్పటికి నేను అసలు షాక్లోంచి తేరుకోలేకపోయాను. చాలా మంచి పిల్ల, చిన్న వయసు, నాతో బాగా కనెక్ట్ అయిందేమో, అసలు మర్చిపోయే మనిషి కూడా కాదు తను. ఆ ఫంక్షన్కి వెళ్ళినంతసేపు ఉన్నంతసేపు మళ్ళీ నేను బాగా ఎమోషన్ అయిపోయాను. ఇప్పుడు కూడా వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా చాలా ఎమోషన్ అవుతున్నాను. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎవ్వరూ తెలియదు, ఎప్పుడు చూడలేదు. బట్ తిని చెప్పిన మాటలకి వాళ్ళు వచ్చి మన నన్ను పలకరించడం, స్నేహ నువ్వు బాగా క్లోజ్ కదమ్మా, మీరు చాట్ చేసుకునేటోళ్ళు అంట, మాట్లాడుకునేటోళ్ళు అంట అని వాళ్ళ మదర్ అంటుంటే నేను చాలా షాక్ అయ్యాను. అంటే నా గురించి ఎంత ఇదిగా చెబితేనే కదా వాళ్ళు నన్ను చూడకపోయినా వచ్చి అడిగి మాట్లాడడం అనిపించింది. మళ్ళీ ఒకసారి తను నాకు గుర్తొచ్చి చాలా ఎమోషన్ అయిపోయాను నేనైతే. ఇప్పుడు కూడా అలానే అనిపించింది నాకు. వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను కూడాను.
ఇంక అందుకే వాళ్ళు ఏంటంటే తను లేదు అని చెప్పి ఇంకా సింపుల్గా చేసేసుకున్నారు. ఆ గ్రీన్ శారీ ఉన్నారు కదా ఆంటీ, స్నేహ వాళ్ళ మమ్మీ. ఆ పక్కన ఉన్న ఎల్లో కలర్ శారీ ఆవిడేమో వాళ్ళ మరదలమాట. వీళ్ళు యాక్చువల్గా మొన్నే రీసెంట్గా ఇల్లు కొనుక్కున్నారు ఉప్పల్లో. సో అది గృహప్రవేశం జరిగింది. దాంతోపాటు పాపకు కూడా ఇట్లాగా సింపుల్గా ఇంకా హాఫ్ శారీ ఫంక్షన్ చేసేసుకున్నారు. అదే ఆంటీ అంటున్నారు, స్నేహ ఉంటే ఎంతో సందడిగా ఉండేది, ఫంక్షన్ కూడా గ్రాండ్గా చేద్దాము, ఇలా అయిపోయింది, అసలు చేయాలన్న ఇదే లేకుండా అయిపోయిందమ్మా అని చెప్పారన్నమాట. వాళ్ళ పిల్లల్ని చూసుకోవడానికి వాళ్ళ అమ్మమ్మ తాతయ్య ఉన్నారు. తర్వాత వాళ్ళ మామయ్య కూడా బాగా చూసుకుంటాడు, వాళ్ళ మామయ్య వాళ్ళ వైఫ్ కూడా బాగా చూసుకుంటారు, అన్నయ్య కూడా బాగా చూసుకుంటారు. ఓకే, కాకపోతే మదర్ లేని లోటైతే ఎవరూ తీర్చలేరు కదా. స్నేహ ఉండుంటే ఇంకా చాలా సందడిగా ఉండేది. అదైతే మిస్ అయ్యాము అందరమును. ఎనీవే తను ఎక్కడున్నా తన ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాను. తన పిల్లలు కూడా మంచిగా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా ఐషి పాన్లో వచ్చిన పాన్ ఏమో చక్కగా నాకో వాళ్ళ నాన్నకో ఇస్తుంది. అందులో చెర్రీ మాత్రం మొత్తం తీసుకుని తినేస్తుంది చక్కగా. తర్వాత మళ్ళీ నా పాన్ తీసుకుని నా చెర్రీ వాళ్ళ నాన్నకి తినిపించింది. ఏం చెప్పాలి, తండ్రి మీద ప్రేమ. ఇక్కడ మేము మా పెద్దత్తయ్య వాళ్ళని కుంపల్లో దింపేసి వస్తూ వస్తూ జుడియోకి వచ్చామన్నమాట. ఇక్కడ ఆఫర్స్ నడుస్తున్నాయి, అందరికీ తెలిసిందే. ఈ ఆగస్ట్ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు అయితే ఆఫర్స్ ఆఫర్ నడుస్తుంది. అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ మీద ఆఫర్స్ ఉన్నాయి మంచిగా. ఇక్కడ మా మేడం గారు అయితే ఇంకా రంగంలోకి దిగిపోయింది. ఇది బాగుంది కదా, ఇది తీసుకుంటాను అది తీసుకుంటాను సెలెక్ట్ చేసేసుకుని చేత్తో పట్టేసుకుంటుంది అంతే. ఇంకా అవి దానికి దాని సైజా అవునా కాదా అనవసరం, నచ్చిందల్లా తీసేసుకుంటుంది అంతే. చాలా బ్రాండెడ్ ఐటమ్స్ మీద వెస్ట్రన్ వేర్ చాలా అన్నిటి మీద చక్కగా ఆఫర్స్ ఉన్నాయి. ఫేస్ వాష్ దగ్గర నుంచి, హెయిర్ క్లిప్స్ దగ్గర నుంచి, జీన్స్, ఇంకా వెస్ట్రన్ వేర్ ఐటమ్స్, ఇంకా అన్నీ చాలా అంటే చాలా ఉన్నాయి. పర్ఫ్యూమ్స్, ఫుడ్ వేరు చాలా ఉన్నాయన్నమాట. సో ఓపిక్గా వెళ్ళి సెలెక్ట్ చేసుకోవాలి అంతే. ప్రతి దాని మీద ఆఫర్స్ ఉన్నాయి, మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, మంచి బ్రాండెడ్వి తక్కువ ప్రైస్కి వస్తున్నాయి అన్నమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నాకు తెలిసి నేను వీడియో పోస్ట్ చేసే టైంకే లాస్ట్ డేట్ అయిపోవచ్చు, బట్ <clears throat> అందరికీ తెలిసిన విషయమే ఇది. నేనైతే చాలానే పిల్లలకి పర్చేస్ చేసాము, బట్టలు అయితే తీసుకున్నాము, చాలా బాగున్నాయి. ఐషికి త్రీ టాప్స్ అట్లా తీసుకున్నాను, అకీకి షర్ట్స్, ఐషికి కూడాను చాలా. మళ్ళీ అవి ఎప్పుడన్నా నేను వీడియోలో షేర్ చేస్తాను మీకు. ఎవరికన్నా దగ్గర ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నేను వీడియో పోస్ట్ చేసే లోపల టైం ఉంటే వెళ్ళండి, ఓకేనా. సారీ లేట్ అయింది, ఇది వన్ వీక్ అయిపోతుంది వీడియో, కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల అయితే లేట్ అయిందన్నమాట. సో అక్కడ నుంచి జుడియో నుంచి ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి మళ్ళీ ఇంకో ప్లేస్కి వెళ్ళాము. అవి తెచ్చిన బట్టలన్నీ పిల్లలకి సరిపోయినాయో లేదో చెక్ చేసుకుని తర్వాత మళ్ళా బయటకు వచ్చాము. ఎక్కడికి అంటే లలిత జ్యువెలరీ. యాక్చువల్గా లలిత జ్యువెలరీ వచ్చి పంజాగుట్ట కూకట్పల్లినే ఉంది. మాకు సుచిత్రలో మొన్న ఎయిటీన్త్నే ఓపెన్ చేశారన్నమాట. ఐషిగడికి పట్టీలు లాస్ట్ టైము మేము కూకట్పల్లి వెళ్ళాము, బ్రేక్ అయిపోయినవి ఇచ్చేసి కొత్తవి తీసుకుందామని. అయితే అక్కడ ఏం మోడల్స్ లేవు, ఒక్కటే ఒక మోడల్ ఉంది ఐషిగడ్ సైజులో అన్నమాట. సో ఎందుకు అని ఇంక అప్పుడు ఆగిపోయాము. అయితే ఎందుకు మన దగ్గరలోనే పెట్టారు కదా, అంత దూరం ఎందుకు వెళ్ళడం అని ఇంకా వచ్చామన్నమాట ఇక్కడికి. అంటే కొత్తది కదా, ఏం మోడల్స్ ఉంటాయో ఏమో అనుకుంటూ వచ్చాము. కానీ ఓకే బాగుంది, మోడల్స్ అవి బాగానే ఉన్నాయి. ఐషిగడ్ సైజులో బెటర్ మోడల్సే ఉన్నాయి. ఇది వచ్చేసి కూకట్పల్లి కన్నా కూడా నాకు బాగా నచ్చింది. ఇది టూ ఫ్లోర్స్ ఉంది మాట. టూ ఫ్లోర్స్లో కొత్తది కదా, స్టార్ట్ అయ్యింది ఇప్పుడే కదా. లిఫ్ట్ అయితే ఇంకా వర్క్ చేయట్లేదు, సో మెట్లు ఎక్కాల్సిందే. సిల్వర్ వచ్చి సెకండ్ ఫ్లోర్. సో పైకి వెళ్తున్నాము. ఇదిగోండి ఇప్పుడు ఐషి వేసుకున్న డ్రెస్ వచ్చేసి జూడియోలో తీసుకున్నదేమాట. చక్కగా తిప్పేసుకుంటూ నడుస్తుంది. దాని హెయిర్ కట్కి బాగా మ్యాచ్ అయింది డ్రెస్ అయితే. నేను ఫొటోస్ కూడా ఉంటే ఇంక్లూడ్ చేస్తాను, ట్రై చేస్తాను. తర్వాత బ్రేక్ అయిపోయింది అని చెప్పాను కదా పట్టీలో, అవి ఇచ్చేసి ఆ ప్లేస్లో తీసుకున్నాం. అంత అర్జెంటుగా అంటే ఏం లేదు, జస్ట్ నెక్స్ట్ డే వచ్చి కృష్ణాష్టమి ఉంది. సో పట్టీలు ఉండాలి అన్న ఉద్దేశానికి అప్పటికప్పుడు హడావిడిగా వచ్చామన్నమాట. లేదంటే ఆ రోజు చాలా తిరిగి తలపోటుతో ఉన్నాము, చాలా ప్లేసెస్కి వెళ్ళాము కదా, ఇంకా తప్పదు అని వచ్చామన్నమాట. అది అడుగుతుంది కొన ఎందుకు కొనవు అంటే, నేను ఎందుకు నీకు కొనాలి, నాకేంటంట కొంటే నాకేంటి అని వాళ్ళు వాళ్ళ డాడీ అడుగుతున్నారు. ఫైట్ చేస్తుంది వాళ్ళిద్దరూ అంతే. ఆఖరికి ఐషిగడికి అయితే తీసుకున్నాము. థర్టీ సిక్స్ గ్రామ్స్ ఎంత బాగా ఇవి బాగున్నాయి. కావాలని సింపుల్గా తీసుకున్నాం, పిల్లలకి అంత హెవీ వద్దని చెప్పి. కృష్ణాష్టమికి పెట్టేశాను, రెడీ చేశాను, ఫొటోస్ కూడా తీశాను, షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను నేను. అదండి వీడియో. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye.